ఇప్పుడు నేను చూపించే ఈ 25 కాయిన్స్ మీ దగ్గర కానీ యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ రోజున మార్కెట్లో 5 లక్షల నుంచి 7 లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, అవి ఏ కాయిన్స్, ఎప్పటివి, అసలు ఏ ఇయరు, ఏ మింట్ మార్క్ ఉండాలి, అసలు అలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ప్రతి ఒక్క కాయిన్ మీకైతే అర్థమవుతుంది. ఇయర్, మింట్ మార్కు చాలా క్లారిటీగా చక్కగా పేపర్ మీద రాసుకోండి. అలాంటి మీ దగ్గర ఉన్నాయా లేవో మీకైతే ఒక ఐడియా అయితే వస్తుంది. Okay, hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మీ అందరికీ కూడాను ముందే చెప్పాను, 25 కాయిన్స్ ఇంపార్టెంట్ కాయిన్స్ గురించి అయితే చెప్తాను. ప్రతి ఒక్క కాయిన్ చాలా విలువ కలిగింది, ఏ ఇయరు ఏ మింట్ మార్క్ ఉండాలి అనేది చాలా నీట్గా చక్కగా అర్థమయ్యేటట్టు వివరిస్తాను. ఇంకా ఈ వీడియోకి ఎవరైనా ఒక లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, నా కాంటాక్ట్ నెంబరు, నాతో మాట్లాడాలి అని అనుకునే ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్ తీసుకుని మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది, నా డేటా అనేది ఇవ్వటం జరిగింది. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత తయారైన ఇంపార్టెంట్ కాయిన్స్ ప్రతి ఒక్క కాయిన్ కూడా చాలా క్లారిటీగా చెబుతాను. అయితే ఫ్రెండ్స్, మొదటి కాయిన్ వచ్చేసేసి 1 పైసా కాయిన్, గుర్రపు బొమ్మ ఉన్న 1 పైసా కాయిన్ ఫ్రెండ్స్. ఈ కాయిన్ 1950 నుంచి 1955 వరకు అయితే తయారవడం జరిగింది. మెటల్ వచ్చేసి బ్రాంజ్ మెటలు, వెయిట్ వచ్చేసి 2.95 గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి 21.33 mm, షేప్ వచ్చి సర్క్యులర్. అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్ 1950 నుండి 55 వరకు అయితే తయారైంది కదా. ఇందులో మెయిన్ కాయిన్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి 1953 హైదరాబాద్ మింట్, 1953 హైదరాబాద్ మింట్. ఆ టైంలో హైదరాబాద్ మింట్ అనేది కటింగ్ ఇలా ఏదైతే స్క్రీన్ మీద చూపిస్తున్నానో ఈ షేప్లో హైదరాబాద్ మింట్ అనేది రావటం జరిగింది. ఇలాంటి షేప్ ఉన్న కాయిన్ 1953 గుర్రపు బొమ్మ కాయిన్ కానీ మీ దగ్గర ఉంటే ఈ రోజున యుఎన్సి కండిషన్లో 10 నుంచి 15 వేల రూపాయలు అయితే ఉండటం జరిగింది. ఓకే, ఇలాంటి కాయిన్ మీ దగ్గర కానీ ఉంటే మనకి కామెంట్ చేయండి, లేదా మెంబర్షిప్ తీసుకుని మెంబర్షిప్లో జాయిన్ అయిన తర్వాత మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, మీరు ఫోన్ చేయండి. ఓకే, రెండవ కాయిన్ వచ్చేసి ఫ్రెండ్స్ 2 అనాస్ కాయిన్. చూడండి, ఈ కాయిన్ ఏ కాయిన్ అయినా ఇందులో నేను ఏ రేట్ అయితే చూపిస్తున్నానో ఆ రేట్ అనేది మీకైతే ఇవ్వటం జరుగుతుంది. కాయిన్ మటుకి యుఎన్సి కండిషన్లో ఉంటేనే ఈ రేట్ అనేది దొరుకుతుంది. కండిషన్ లేకపోతే రేట్ అనేది కొంచెం కింద పైన అనేది ఉంటుంది. ఈ కాయిన్ ఫ్రెండ్స్ 1950 నుంచి ఇది కూడా 1955 వరకు అయితే తయారవడం జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటలు, వెయిట్ వచ్చేసి 5.83 గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి 25.4 mm, షేప్ వచ్చేసి square with round corner. Okay, 4 పలకలుగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ కాయిన్ అయితే ఎద్దు బొమ్మ వేసి ఉంటుంది. ఇది 1955 బొంబాయి మింటు. ఓకే, 1955 బొంబాయి మింట్ కాయిన్ అయితే మీ దగ్గర కానీ ఉంటే ఈ రోజున యుఎన్సి కండిషన్లో 20 నుంచి 30 వేల రూపాయలు అయితే మార్కెట్లో అయితే రన్నింగ్లో అయితే ఉంది. ఓకే, మూడవ coin ఫ్రెండ్స్, 1972 నుంచి 1990 వరకు తయారైన ఈ కాయిన్స్ 25 పైసల coin. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటలు, వెయిట్ వచ్చేసి 2.5 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 19 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, ప్రతి coin కూడా ఇందులో చూసే చెప్తాను. ఓకేనా? మీ దగ్గర ఇలాంటి కాయిన్స్ ఉన్నాయో లేవో చూసుకోండి, ఉంటే పేపర్ మీద రాసుకుని చెక్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఈ coin 1980 బొంబాయి మింటు, 1980 బొంబాయి మింట్లో తయారైన ఈ coin ఈ రోజున యూఎన్సీ కండిషన్లో ఉంటే 25 నుంచి 30 వేల రూపాయల మధ్యలో అయితే రేట్ అయితే ఉంది. హైదరాబాద్ మింటు పనికిరాదు, నోయిడా మింటు పనికిరాదు, కలకత్తా మింటు పనికిరాదు. ఓన్లీ బొంబాయి మింటు మట్టికి 1980 డైమండ్ గుర్తుండాలి. ఆ కాయినే యూఎన్సీ కండిషన్లో నీట్గా ఉంటే 25 నుంచి 30 వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. నాలుగవ coin friends, steel coin, FSS ferritic stainless steel coin. ఈ కాయిన్స్ వచ్చేసి ఫ్రెండ్స్ 1988 నుంచి 2002 వరకు అయితే కాయిన్స్ అయితే తయారవడం జరిగింది. అయితే ఇందులో ప్రతి ఒక్క కాయిన్కి అయితే రేట్ లేదు ఫ్రెండ్స్. 1993 హైదరాబాద్ మింట్, 1993 హైదరాబాద్ మింట్ స్టార్ కాయిన్కి ఈ రోజున మార్కెట్లో 5 నుంచి 6 వేల రూపాయలు యూఎన్సీ కండిషన్లో అయితే ఉండడం జరిగింది. ఇలాంటి coin కానీ మీ దగ్గర ఉంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి వెంటనే మన కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఎప్పుడు రావాలనేది కనుక్కోండి. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఐదవ coin వచ్చేసేసి 50 పైసల coin. ఈ coin 1957 నుంచి 1963 వరకు అయితే తయారవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కాయిన్స్ 1957, 1959 బొంబాయి మింట్ ఉంటే ఈ కాయిన్కి ఈ రోజున మార్కెట్లో యూఎన్సీ కండిషన్లో 30 నుంచి 40, 50 వేల మధ్య వరకు కూడా డిమాండ్ అయితే ఉండటం జరిగింది. చాలా మంది నకిలీ కాయిన్స్ పెడుతున్నారు ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి. నకిలీ కాయిన్స్ని కూడా ఎవరు కూడా ఎక్కువ రేటుకు కొని నేనేదో ఇంకా ఎక్కువ రేటు చెప్పారని నా దగ్గరికి తీసుకురావద్దు, మోసపోయేది మీరే. ఎందుకంటే నేను వ్యాపారం చేసుకునేవాడిని, నకిలీ కాయిన్స్ ఒరిజినల్ కాయిన్స్ ఒకటికి 4 సార్లు చెక్ చేసి తీసుకుంటాను. ఇలాంటి ఫ్లిప్కార్ట్లో కూడా అమెజాన్లో కూడా మనకైతే ఈజీగా దొరుకుతున్నాయి, 50 రూపాయలకి 100 రూపాయలకి. అలాంటివి తీసుకొచ్చి అతి తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకండి, ఎందుకంటే మోసపోయేది మీరే. రానుకోని ఛార్జీలు, మళ్ళీ ఇక్కడ రాగానే ఫీజు, అవన్నీ కూడా లాస్ అయ్యేది మీకే, నాకు కాదు. అందుకని మళ్ళా చెప్తున్నాను, ఎలాంటి ఫ్రాడ్కి పోబాకండి, అలాంటి ఫ్రాడ్ చేయడానికి నా దగ్గరికి రాబాకండి. ఓకే, ఒరిజినాలిటీగా ఉంటేనే రండి. ఆరవ coin ఫ్రెండ్స్, 50 పైసల coin. ఇది కూడా ఈ coin వచ్చేసి కాపర్ నికెలు 1972 నుంచి 1983 వరకు అయితే తయారవటం జరిగింది ఫ్రెండ్స్. ఈ coin 1978 బొంబాయి మింట్ ఉంటే ఈ రోజున మార్కెట్లో 1500 రూపాయలు అయితే ఉంది. ఈ coin కానీ మీ దగ్గర ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఏడవ coin ఫ్రెండ్స్, 50 పైసల coin. ఓకే, ఈ coin ఫ్రెండ్స్ 84 నుంచి 1990 వరకు అయితే తయారవడం అయితే జరిగింది ఈ కాయిన్స్. అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్స్ వచ్చేసేసరికి మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 5 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 24 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఈ coin 1988లో నోయిడా మింట్ ద్వారా తయారైన coin అయితే ఈ రోజున మార్కెట్లో యుఎన్సి కండిషన్ 10,000 రూపాయలు అయితే ఉంది. 10,000 రూపాయలు UNC condition Noida mint. Noida mint అనేసరికి చూడండి, చాలా నీట్గా గుండ్రంగా చక్కగా ఉండాలి మింట్ మార్క్స్ అనేది. ఫ్రెండ్స్, చాలా మందికి మింట్ మార్క్స్ అంటే అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, మనకి ఈ కాయిన్స్ అనేవి హైదరాబాద్, కలకత్తా, ముంబై, నోయిడా ఈ 4 చోట్ల కాయిన్స్ అనేవి తయారవుతాయి. అయితే ఏ ఏ కాయిన్స్ ఎక్కడ తయారని దానికి చిహ్నంగా వాళ్ళు ఇయర్ కింద ఒక చిన్న మార్క్ అయితే ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళకు సంబంధించిన స్టేట్ని బట్టి ఆ మార్క్ ఇవ్వటం జరిగింది. హైదరాబాద్ మింట్కి స్టార్ ఉంటుంది, కలకత్తాకి అసలు ఏ మింట్ మార్క్ ఉండదు, నోయిడాకి రౌండ్ చుక్కు ఉంటుంది, బొంబాయికి డైమండ్ షేప్ ఉంటుంది. ఓకే, ఈ 4 చాలా మెయిన్. అలాగే ఇయర్ కూడా నేను ఏ ఇయర్ చూస్తున్నానో ఆ ఇయర్ కూడా చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుంది కదా, అర్థం చేసుకోండి. అలాంటి పాయింట్స్ ఉంటే మీరైతే మనకి ఫోన్ చేసి చెప్పండి. ఎనిమిదవ coin ఫ్రెండ్స్, 1 రూపీ coin. ఇది వచ్చేసి 1962 నుంచి 1970 వరకు తయారైంది. అయితే 2 ఇయర్స్ మట్టుకే తయారైంది. 62లో ఒకసారి తయారైంది, 70లో తయారైంది. 70లో తయారైన coin మెటల్ వచ్చేసి నికెల్ మెటల్. ఓకే, 1970లో తయారైన కాయిన్కి ఈ రోజున మార్కెట్లో 9,000 రూపాయలు యుఎన్సి కండిషన్లో ఉండాలి. యుఎన్సి కండిషన్ అంటే coin అనేది నీట్గా ఉంటే ఆ రేట్ అనేది దొరుకుతుంది. కండిషన్ లేకపోతే రేట్ అనేది కొంచెం తగ్గుతుంది. 1970 బొంబాయి మింట్ coin. ఓకే, 9,000 రూపాయలు యుఎన్సి కండిషన్లో ఉంది. ఎనిమిదవ coin friends, small coin, 1 rupee coin, 6 grams coin. Okay, ఇది 1982 నుంచి 1991 వరకు అయితే తయారవడమే జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 6 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 26 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఈ 1 రూపీ coin 1982 బొంబాయి మింట్లో తయారై ఉండాలి. 1982 బొంబాయి మింట్ యుఎన్సి కండిషన్లో కానీ ఈ coin మీ దగ్గర ఉంటే ఈ రోజున మార్కెట్లో 20 నుంచి 30 వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే మీకైతే ఉంది. ఇలాంటి coin కానీ మీ దగ్గర ఉంటే చెప్పండి. అలాగే సేమ్ coin తొమ్మిదవ coin, సేమ్ coin తొమ్మిదవ coin కింద చూపిస్తున్నాను. 1991 copper nickel coin, 1 rupee coin. Okay, 1 rupee coin 1991 Noida mint ఉండాలి. నోయిడా మింట్ అంటే చుక్క గుర్తు ఉండాలి. చాలా క్లారిటీగా ఫొటోస్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. ఈ coin 1991 నోయిడా మింట్ coin కానీ మీ దగ్గర ఉంటే 6 గ్రామ్ coin ఈ రోజున మార్కెట్లో 15 నుంచి 20 వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, చూశారు కదా. ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే, మన నెంబర్ కావాలనుకుంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్ తీసుకుంటే అందులో నా పర్సనల్ నెంబర్ అయితే ఉంటుంది. ఓకే, 10వ coin friends, 1 rupee coin, cross coin. ప్రతి coin ఫోటో పెట్టడం అయితే జరుగుతుంది. చాలా క్లారిటీగా గమనించండి, పేపర్ మీద రాసుకుంటా ఉండండి. 10వ coin క్రాస్ coin 2004 నుంచి 2006 వరకు అయితే ఈ కాయిన్స్ అయితే తయారవడం జరిగింది. మెటల్ వచ్చేసి FSS ferritic stainless steel coin. Okay, ఈ coin 2004 బొంబాయి మింట్ coin మీ దగ్గర ఉంటే ఈ రోజున మార్కెట్లో 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి coin కానీ మీ దగ్గర ఉంటే మనకి కామెంట్ చేయండి. 11వ coin friends, 1 rupee coin, 75th year Azadi ka Amrit Mahotsav coin. Okay friends, ఈ coin 2021 Hyderabad mint rare coin అయింది. కానీ ఏంటంటే హైదరాబాద్ నుంచి ఇప్పుడు బొంబాయి మింట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రెండు కాయిన్లో హైదరాబాద్ మింట్ కాయిన్కి అయితే వాల్యూ పెద్దగా లేదు. 2021 బొంబాయి మింట్ coin కానీ మీ దగ్గర ఉంటే దానికి ఈ రోజున మార్కెట్లో 60 నుంచి లక్ష రూపాయల వరకు అయితే రావడం జరుగుతుంది. 2021 బొంబాయి mint FSS ferritic stainless steel coin మార్కెట్లో 60 నుంచి లక్ష రూపాయల వరకు అయితే ఉండటం జరిగింది. ఇలాంటి coin మీ దగ్గర ఉంటే మనకైతే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ అయితే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళకైతే కనిపిస్తుంది. మీకు కూడా ఆసక్తి ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఎలాంటి ఫోర్స్ అనేది లేదు. మీ దగ్గర ఎలాంటి రేర్ కాయిన్స్ అయినా, ఇప్పుడు నేను చెప్పే ఏ కాయిన్స్ అయినా 500 రూపాయల కంటే ఎక్కువ విలువ చేసే కాయిన్సే చెప్తున్నా. అలాంటి కాయిన్సే నేను తీసుకుంటాను. 50, 100, 200, 300 విలువ చేసే coin అయితే తీసుకోను. అలాంటి విలువ చేసే కాయిన్లు అమ్ముకోవాలనుకుంటే నా పర్సనల్ నెంబర్ అయితే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, 12వ coin ఫ్రెండ్స్. ఓకే, 12వ coin 2 rupees coin, national integration coin friends. మనకి భారతదేశం బొమ్మ ఉన్న coin, national integration 2 rupees coin friends. అయితే ఫ్రెండ్స్, ఈ coin 1992 నుంచి 2004 వరకు తయారవడం అయితే జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇందులో 1992 నోయిడా మింట్ ద్వారా తయారైన కాయిన్కి ఈ రోజున మార్కెట్లో 3000 రూపాయలు ఉంది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి సేమ్ 6 గ్రామ్స్ ఉండాలి. ఓకే, ఈ coin నోయిడా మింట్ ద్వారా కానీ మీ దగ్గర కానీ ఉంటే coin UNC కండిషన్లో ఉంటే 3000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాంటి coin కానీ ఉంటే కామెంట్ చేయండి. 13వ coin వచ్చేసి 5 rupees cross coin. Okay friends, ఇది 2007లో అయితే తయారవడం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి FSS ferritic stainless steel metal. Okay, weight వచ్చేసి 6 గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి 23 mm, షేప్ వచ్చి సర్కిల్. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఈ coin 2007 కలకత్తా మింట్ ద్వారా కానీ మీ దగ్గర ఉంటే UNC కండిషన్లో ఉంటే coin రేట్ అనేది 4000 రూపాయలు అయితే ఉండటం జరిగింది. 14వ coin 5 rupees coin friends, లావు coin 1992 నుంచి 2004 వరకు అయితే తయారవడం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 9 గ్రామ్స్ ఉండాలి, షేప్ వచ్చి సర్క్యులర్, సైజ్ వచ్చేసి 23 mm. ఫ్రెండ్స్, ఈ coin 1992 నుంచి 2004 మధ్యలో తయారైన కాయిన్స్లో ఓన్లీ 2004 హైదరాబాద్ మింట్. హైదరాబాద్ మింట్ అంటే స్టార్ గుర్తు, చాలా క్లారిటీగా ఫస్టే చెప్పాను, హైదరాబాద్ మింట్కి స్టార్ గుర్తుండాలి. 2004 హైదరాబాద్ మింట్ ఉన్న స్టార్ coin ఈ రోజున మార్కెట్లో యూఎన్సీ కండిషన్లో ఉంటే 1500 రూపాయలు అయితే రావడం జరిగింది. అలాంటి coin కానీ మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి. 15వ coin friends, 10 rupees coin, cross coin. Cross కాయిన్లో అన్ని క్రాస్ కాయిన్లకి డబ్బులు రావు, నేను ఏదైతే చెబుతున్నానో ఆ కాయిన్లకే వస్తాయి, ఆ ఇయర్ ఆ మింట్ మార్క్కే వస్తాయి. చాలా జాగ్రత్తగా రాసుకోండి. ఓకే, అమ్ముకోవాలి అని ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ఈ పని చేయండి. ఓకేనా? టైంపాస్కి అయితే ఈ వీడియో చూడకపోయినా నాకైతే ఇబ్బంది లేదు. అయితే ఫ్రెండ్స్, 10 రూపాయల క్రాస్ coin 2005, ఓకే, 2005 నుంచి 2007 వరకు అయితే తయారవడం జరిగింది. మెటల్ వచ్చేసి బిఐ మెటల్, వెయిట్ వచ్చేసి 7.71 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 27 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ coin 2005, 6, 7 3 సంవత్సరాలు తయారైనాయి. కానీ 2005లో తయారైన కాయిన్కే వాల్యూ ఉంది, అది కూడా నోయిడా మింట్. ఓకే, 2005 నోయిడా మింట్ coin మీ దగ్గర కానీ ఉంటే దానికి యూఎన్సీ కండిషన్లో ఉంటే 2000 రూపాయలు అయితే రావడం జరిగింది. ఆ coin మీ దగ్గర ఉందో లేదో చూసుకోండి. 15 కాయిన్లు అయినాయి ఇప్పటివరకు, ఇంకా 10 కాయిన్లు ఉన్నాయి. 16వ coin friends, food for all. Okay, commemorative coins friends. ఇది మెటల్ వచ్చేసి అల్యూమినియం ఇంకా బ్రాంజ్ కలిసి తయారైన coin. వెయిట్ వచ్చేసి 4.50 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 22 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ coin 1970, 1971 తయారైంది. అయితే ఫ్రెండ్స్ 1971 బొంబాయి మింట్ coin మీ దగ్గర ఉంటే ఈ రోజున యూఎన్సీ కండిషన్లు ఉంటే 2500 నుంచి 3000 రూపాయల మట్టుకి మార్కెట్ రేట్ అయితే ఉంది. 1971 బొంబాయి మింట్ coin అయితే మీ దగ్గర అయితే ఉండాలి. ఓకేనా? అలాంటి coin ఉందో లేదో మీ కలెక్షన్లో చెక్ చేసుకోండి. 17వ coin friends, 9th Asian Games coin, 25 పైసలు, 9th Asian Games coin friends. ఇది ఇయర్ వచ్చేసి 1982, మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 2.50 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 19 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ coin 1982 Hyderabad mint star coin. Okay, star mark ఉండాలి 1982 కింద. ఇలాంటి coin కానీ మీ దగ్గర ఉంటే ఈ రోజున యూఎన్సీ కండిషన్లో ఈ coin మార్కెట్లో 4000 రూపాయలు అయితే ఉండటం జరిగింది. కండిషన్ తగ్గితే ఒక కొంచెం రేట్ అనేది తగ్గడం అయితే జరుగుతుంది. ఓకే, ప్రతి coin కూడా పక్కనే ఫోటో ఇవ్వడం జరుగుతుంది, అబ్జర్వ్ చేయండి. ఏ మింట్ మార్క్ ఇస్తున్నాను, ఏ మింట్ మార్క్ ఉండాలనేది కూడా చాలా క్లారిటీగా చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టండి.
18వ coin friends, international youth year 1 rupee coin, copper nickel coin. ఈ coin 1985లో తయారవడం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 6 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 26 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, ఈ international youth year 1 rupee coin 1985 Hyderabad mint coin కానీ మీ దగ్గర ఉంటే ఈ రోజున మార్కెట్లో యుఎన్సి కండిషన్లు 20 నుంచి 40 వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలాంటి coin కానీ మీ కండిషన్లో ఉంటే చెప్పండి. ఓకే, ఇంకా ఎవరైనా మన మెంబర్షిప్ తీసుకోకపోతే వెంటనే మెంబర్షిప్ తీసుకుని నాకు కాంటాక్ట్ చేయండి. ఓకే, 19వ coin friends, Veer Durgadas. Okay friends, ఈ coin 2003లో అయితే తయారవటం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి FSS ferritic stainless steel metal, weight వచ్చేసి 4.85 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 25 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, ఈ coin ఫ్రెండ్స్ 2003లో తయారైన coin బొంబాయి మింట్ coin మీ దగ్గర ఉంటే ఈ రోజున యూఎన్సీ కండిషన్లో 3000 రూపాయలు అయితే ఈ కాయిన్కి అయితే రేట్ అయితే ఉండడం జరిగింది. ఇలాంటి coin స్టీల్ coin మీ దగ్గరగా ఉందో లేదో అనేది చూసుకోండి. ఓకే, 20వ coin friends. Okay, Subhash Chandrabose. Friends, Subhash Chandrabose coin అనేది 1996 ఇంకా 97లో అయితే తయారవడం అయితే జరిగింది. మనకి 97 కాయిన్తో ఎలాంటి సంబంధం లేదు. 1996లో తయారైన ఈ coin కలకత్తా మింట్ coin కానీ మీ దగ్గర ఉంటే ఈ రోజున మార్కెట్లో యూఎన్సీ కండిషన్లో ఉంటే 5 నుంచి 7 వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. సుభాష్ చంద్రబోస్ కలకత్తా మింటు 1996 అయి ఉండాలి. ఓకే, ఆ కాయిన్కి యూఎన్సీ కండిషన్లో ఉంటే 5 నుంచి 7 వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. 21వ కాయిన్స్ ఫ్రెండ్స్, దేశబంధు చిత్తరంజన్ దాస్ 1870 నుండి 1925. ఓకే ఫ్రెండ్స్, ఈ coin 1998లో అయితే తయారవడం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 6 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 26 mm, షేప్ వచ్చేసి 11 సైడ్స్, అంటే మనకి 11 కోణాలు అయితే ఈ కాయిన్కి అయితే కనబడటం జరుగుతుంది. ఈ coin ఫ్రెండ్స్ 1998 హైదరాబాద్ మింట్ coin మీ దగ్గర కానీ ఉంటే ఈ రోజున మార్కెట్లో 20 నుంచి 40 వేలు యూఎన్సీ కండిషన్ రేట్ అనేది నడవడం జరుగుతుంది. ఇలాంటి coin కానీ మీ దగ్గర ఉంటే మనకైతే వెంటనే వాట్సాప్ చేయండి. నా నెంబర్ అయితే మన యూట్యూబ్ మెంబర్షిప్లో పర్సనల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే యూట్యూబ్ మెంబర్షిప్ జాయిన్ అవుతారో వాళ్ళకైతే ఆ నెంబర్ కనిపిస్తుంది. 22వ coin Chhatrapati Shivaji. Friends, Chhatrapati Shivaji coin 1999, metal వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 6 గ్రామ్స్ ఉండాలి, సైజ్ వచ్చేసి 26 mm, షేప్ వచ్చేసి 11 సైడ్స్. ఇది కూడా 11 కోణాలంటే ఈ కాయిన్కి అయితే ఉండటం జరుగుతుంది. ఈ coin ఫ్రెండ్స్ 1999 హైదరాబాద్ మింట్ స్టార్ గుర్తు కానీ ఈ కాయిన్కి ఉంటే ఈ కాయిన్కి యూఎన్సీ కండిషన్ రేటు 1500 రూపాయలు అయితే మార్కెట్లో అయితే ఉంది. మీ దగ్గర ఎలాంటి కండిషన్ coin ఉంది అనేది కూడా మీరైతే కామెంట్ చేయండి. ఓకే, 23వ coin 5 రూపాయల coin friends. Second international corp science congress year వచ్చేసి 1996. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్. వెయిట్ వచ్చేసి ఏమో 9 గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి 23 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ coin 1996లో ఓన్లీ కలకత్తా మింట్ coin అయితే మీ దగ్గర కానీ ఉంటే ఆ coin ఈరోజు మార్కెట్లో యుఎన్సి కండిషన్ coin 15,000 నుంచి 25,000 రూపాయలు అయితే ఉండటం జరిగింది. ఇలాంటి coin మీ కలెక్షన్లో ఉండే ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఓన్లీ కలకత్తా మింట్ 1996 కింద ఎలాంటి మింట్ మార్క్ అయితే ఉండదు. అలాంటి coin ఉంటే నాకైతే చెప్పండి. 24వ coin 5 రూపాయల coin friends. 75th year of Dandi March. Okay, ఈ coin ఇయర్ వచ్చేసి 2005లో తయారవడం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 9 గ్రామ్స్ ఉన్నాయి, సైజ్ వచ్చేసి 23 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ 5 రూపీస్ coin బొంబాయి మింట్ coin కానీ మీ దగ్గర ఉంటే యుఎన్సి కండిషన్లో 7,500 నుంచి 9,500 వరకు అయితే ఉండటం జరిగింది. ఇలాంటి coin Dandi March coin, 5 rupees coin, copper nickel coin మీ దగ్గర కానీ ఉంటే చూడండి. స్టీల్ కాయిన్కి మళ్ళీ ఎలాంటి రేట్ అనేది లేదు. స్టీల్ coin కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది స్టీల్ coin, దీనికి ఎలాంటి వాల్యూ అనేది లేదు. 25వ coin 5 రూపాయల coin friends. 150 year of the first war of independence 1857 to 2007. Okay friends, ఈ coin 2007లో అయితే తయారవడం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ వచ్చేసి 9 గ్రాములు ఉండాలి, సైజ్ వచ్చేసి 23 mm, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే ఫ్రెండ్స్, ఈ copper nickel coin first war of coin, independence coin 2007 బొంబాయి మింట్. బొంబాయి మింట్ అంటే డైమండ్ షేప్. మళ్ళా చెప్తున్నా, ఇలాంటి 4 పలకలు గుర్తుంటే దాన్ని డైమండ్ షేప్ అంటారు. ఇలాంటి డైమండ్ షేప్ కలిగిన 2007 ఇండిపెండెన్స్ coin మీ దగ్గర ఉంటే యుఎన్సి కండిషన్లో ఉంటే 5 నుంచి 7,500 రూపాయలు అయితే ఈ రోజున మార్కెట్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. నేను కూడా అదే రేట్ అయితే కడుతున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర కానీ నేను చూపించిన ఇలాంటి 25 కాయిన్స్ కానీ మీ దగ్గర ఉండయి అని అనుకుంటే నన్ను కలిసి నా దగ్గర అమ్ముకోవాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా నా నెంబర్ అనేది మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో అయితే భద్రపరిచాను. ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్ తీసుకుని మెంబర్షిప్లో జాయిన్ అవుతారో వాళ్ళకి నా పర్సనల్ నెంబర్ అనేది కనిపిస్తుంది. ఇలాంటి 25 కాయిన్సే కాకుండా మన యూట్యూబ్ ఛానల్లో గత 6-7 నెలల నుంచి చాలా కాయిన్లు అయితే రేట్లు చూపించడం జరిగింది. ఇందులో చూపించిన రేట్లలో ఏ coin అయితే 500 రూపాయల కంటే ఎక్కువ విలువ చేసిన కాయిన్స్ మీ దగ్గర ఉన్నాయి అని అనుకుంటే వాటిని నాకు అమ్మాలి అని అనుకుంటే నేను సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో సెలవుకి వస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా నన్ను కాంటాక్ట్ కావాలి, నా అడ్రస్ తెలుసుకొని నాతో మాట్లాడి మా దగ్గరకు వచ్చి అమ్ముకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్ తీసుకుంటే అందులో నా పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఈ 25 కాయిన్స్ అయితే ఫ్రెండ్స్ ప్రతి coin కూడా వేలల్లో ఉన్న కాయిన్స్. ఇలాంటి కాయిన్స్ మీకు కానీ ఉంటే మీకైతే మంచి అమౌంట్ అయితే రావటం జరుగుతుంది. ఓకే, వీడియో చాలా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఇంకా వీడియోకి ఎవరైనా లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. ఓకే, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye, thank you.